ఒకరోజు వశిష్ఠ మహర్షి మనవడు అయిన పరాశర మహాముని యమునా నది తీరాన్ని దాటేందుకు వచ్చాడు. అతడు మహాతపస్వి, వేదాలను అధ్యయనం చేసినవాడు, సకల శాస్త్ర పారంగతుడు. ఆ నది తీరాన నిలబడి ఉన్న పరాశర మహాముని కంటికి యమునా నది తీరం మధ్యలో పడవ మీద నిల్చొని ఉన్న ఒక అత్యంత సౌందర్యవతి కనిపించింది. ఆమె పేరు సత్యవతీదేవి. పూర్వం ఒకసారి జాలరులు చేపలు పడదామని సముద్రంలోకి వల విసరగా ఆ వలలో గర్భంతో ఉన్న ఒక ఆడచేప చిక్కుకుంది. కానీ అది సాధారణ చేప కాదు. బ్రహ్మదేవుని శాపం వల్ల చేపగా జన్మించిన ఒక దేవకన్య. జాలరులు ఆ చేపను సముద్రం నుండి బయటకు తీసి రెండు ముక్కలుగా కోశారు. దాంతో ఆ చేప శరీరంలో ఉన్న దేవకన్యకు శాప విమోచనం కలిగి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. కానీ జాలరులకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఆ చేప గర్భంలో ఇద్దరు పసిబిడ్డలు కనిపించారు. జాలరులు ఆ బిడ్డలను ఆ దేశ మహారాజు అయిన దాశరాజుకు అప్పగించారు. ఆ బిడ్డలలో మగబిడ్డ మత్స్యదేశానికి రాజు అయ్యాడు. ఆడబిడ్డ ఆ రాజభవనంలోనే ఒక జాలరి బిడ్డగా పెరిగింది. అలా పెరిగి పెద్దది అయిన బిడ్డే ఈ సత్యవతీదేవి. పరాశరుడు సత్యవతీదేవి అందానికి ఆకర్షితుడై ఆమె దగ్గరకు వెళ్ళి తనతో సంగమించమని కోరాడు. అప్పుడు సత్యవతీదేవి ముని మాట కాదంటే శాపమిస్తాడేమో అని భయపడి వినయంగా, మహాత్మా, నేను ఒక జాలరి పుత్రికను. నా శరీరమంతా చేపల కంపు, అది మీరు భరించలేరు. అలాగే నా కన్యత్వాన్ని పోగొట్టుకొని నా తండ్రికి నేను నా ముఖం ఎలా చూపించను అని అనింది. దానికి పరాశరుడు ఆమె ఒంటి నుండి వస్తున్న చేపల కంపును పోగొట్టి ఆమె శరీరం నుండి యోజన దూరం వరకు పరిమళాలు వెదజల్లేలాగా చేశాడు. అందుకే ఆమెను యోజనగంధి అని కూడా పిలుస్తారు.